ఈ నెల 7వ తేదీన సరస్వతీ దేవాలయం నిర్మాణ భూమి పూజ మహోత్సవం పూజ్య శ్రీ బాలస్వామి వారి చేతుల మీదుగా జరుగుతుందని ఆలయ ట్రస్ట్ చైర్మన్ నంబూరు వెంకట కృష్ణమూర్తి తెలిపారు. స్థానిక గంగానమ్మపేటలోని శ్రీ విద్యాపీఠం శాలిగ్రామ మఠంలో గురువారం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆలయ నిర్మాణం ఆహ్వాన పత్రికను ట్రస్ట్ బోర్డు సభ్యులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా trust board chairman Namburu Venkata Krishnamurthy మాట్లాడుతూ గోపాలం రోడ్లోని వివేకా సెంట్రల్ స్కూల్ పక్కన సరస్వతీ దేవాలయం నిర్మాణము చేపట్టనున్నట్టు, ఈ భూమి పూజ మహోత్సవానికి పూజ్యశ్రీ బాలస్వామి ముఖ్య అతిథిగా విచ్చేసి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొంటారని, అనంతరం హోమాలు, పూజలు, ఆధ్యాత్మిక ప్రవచనం జరుగుతాయని తెలిపారు. ఈ మహోత్సవ కార్యక్రమానికి అందరూ ఆహ్వానితులేనని, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరారు. ఈ కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేయనున్నట్లు ఆయన తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యక్షులు పెనుగొండ వెంకటేశ్వరరావు, కార్యదర్శి రావూరు సుబ్బారావు, సంయుక్త కార్యదర్శి ముద్దా భక్తుని రమణయ్య, కోశాధికారి గోపు రామకృష్ణ, తాటిపోయిన వీరరాఘవయ్య, ఏలూరు రాజేశ్వరరావు, మాణిక్యరావు తదితరులు పాల్గొన్నారు.
మన tenali పట్టణంలో శ్రీ సువర్ణ భారతి క్షేత్రాన్ని నిర్మాణం చేయాలని సంకల్పం చేసుకున్నాము. మన ఆంధ్ర రాష్ట్రంలో ఈ దక్షిణాది ప్రాంతంలో ఎక్కడ లేని విధంగా సరస్వతీదేవి ఆలయం రాతితో నిర్మాణం చేయాలని సంకల్పం చేసి 30 సెంట్ల భూమిని సేకరణ చేయటం జరిగింది. ఆ కార్యక్రమంలో భాగంగా ముందు భూమి పూజ చేయాలని ఒక సంకల్పం చేశాము. జగన్మాత యొక్క ఆజ్ఞతో, సద్గురుల యొక్క ఆజ్ఞతో ఈ సంవత్సరము చాలా విశేషంగా ఉత్తరాయణ పుణ్యకాలంలో జ్యేష్ఠమాసము ద్వాదశి అనగా 7వ తారీఖు 6వ నెల 2025 శనివారం ఉదయం 7:45 ముహూర్తంలో భూమి పూజ కైంకర్యం చేస్తున్నాము. ప్రతి ఒక్క భక్తాదులు కూడా ఈ భూమి పూజ కైంకర్యంలో పాల్గొనండి. అమ్మవారికి విశేష అభిషేక కార్యక్రమం, అలాగే విశేష హోమాలు, విశేష శ్రీచక్రార్చనలు మొదలగు కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించడం జరుగుతుంది. అలాగే సంకీర్తనోత్సవం కూడా ఉంటుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా విచ్చేసి అమ్మవారిని దర్శించి హోమ కార్యక్రమంలో పాల్గొని ఈ శంకుస్థాపనలో ప్రతి ఒక్క చేత్తో కొబ్బరికాయ కొట్టి అమ్మవారి దగ్గర నవధాన్యాలు సమర్పణ చేసి అమ్మవారి యొక్క అనుగ్రహం, తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం.
గురుపాలెం రోడ్లో సువర్ణ భారతి క్షేత్రం సరస్వతి దేవాలయం నిర్మాణం స్వామివారి ఆశీస్సులతో చేపట్టారు. దానికి 7వ తారీఖు 6వ నెల 2025 సంవత్సరం ఉదయం 7:45 భూమి పూజ మహోత్సవం జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ విచ్చేసి కార్యక్రమంలో పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించాలని కోరుతున్నాను.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం గురుభ్యో నమః. మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న సరస్వతి దేవాలయం నిర్మాణానికి మంచి రోజు చూడటం జరిగింది. మన బాలస్వామి గారి ఆశీస్సులతో ఈ నెల 7వ తారీఖు శనివారం ఉదయం 7:45 బుర్రిపాలెం రోడ్లో వివేకా సెంట్రల్ స్కూల్ పక్కన మనం సేకరించిన స్థలంలో భూమి పూజ మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇదే మా ఆహ్వానంగా భావించి ప్రతి భక్తుడు కూడా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేయాల్సిందిగా కోరుతున్నాం.